రాహుల్ గాంధీకి అబద్ధాలు చెప్పే కేటగిరీలో ఉత్తమ అవార్డులన్నీ కూడా ఇవ్వచ్చు అని విమర్శకులు చెప్తున్నారు. దానికి గల కారణం ఉంది. తాజాగా పార్లమెంటు సాక్షిగా కొన్ని అబద్ధాలు ఆడారు ఆయన. దీన్ని సైన్యమే ఖండించింది. రాహుల్ చెప్పినటువంటి అబద్ధాలేంటి, సైన్యం చెప్పినటువంటి నిజాలేంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన అగ్నిపథ్ స్కీమ్పై విపక్ష నేత రాహుల్ గాంధీ ఇటీవల లోక్సభలో విమర్శలు గుప్పించారు. దాన్ని ఒక యూజ్ అండ్ త్రో లేబర్ పథకంగా అభివర్ణించారు. అగ్నివీరులు నష్టపోతున్నారని తప్పుడు ప్రచారం చేస్తూ దళాలకు అధికారులకు మధ్య విభజనని సృష్టించేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే ఈ పథకంపై రాహుల్ గాంధీ అన్న మాటల్లో నిజానిజాలేంటి అనేది గమనిస్తే, ఫస్ట్ రాహుల్ గాంధీ బీమా విషయంలో ఏమన్నారంటే, అగ్నివీరులకు బీమా కేవలం నలభై ఐదు లక్షల రూపాయలైతే సాధారణ జవాన్లకు డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు అనేది ఆయన వేసినటువంటి ఎలిగేషన్ లేదా అబద్ధపు మాట. వాస్తవం ఏంటంటే అగ్నివీరులకు వారి నుంచి ఎటువంటి కాంట్రిబ్యూషన్ లేకుండానే నలభై ఎనిమిది లక్షల రూపాయల బీమా కవరేజీ చేస్తూ పూర్తిగా ప్రభుత్వమే నిధులు సమకూర్చుతోంది. కాగా సాధారణ సైనికుల విషయంలో మాత్రం ఈ యాభై లక్షల రూపాయల బీమా కోసం నెలకు ఐదు వేల రూపాయలు తీసుకుంటుంది. ఇక నెంబర్ టూ, ఎక్స్గ్రేషియా విషయంలో రాహుల్ గాంధీ ఏమన్నారు? అగ్నివీరులకు లభించే ఎక్స్గ్రేషియా నలభై నాలుగు లక్షల రూపాయలు అయితే సాధారణ జవాన్లకు యాభై ఐదు లక్షల రూపాయలు, అంటే పదకొండు లక్షల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తూ ఉన్నారు అని. ఇక్కడ వాస్తవం ఏంటంటే ఎక్స్గ్రేషియా అగ్నివీరులకైతే నలభై నాలుగు లక్షల రూపాయలు ఉంటుంది. అమర జవాన్లకు సంబంధించి అయితే అత్యంత దగ్గరి సంబంధీకులు ఎవరైతే ఉంటారో లేదా చట్టబద్ధమైన వారసులు వారికి ఇరవై ఐదు లక్షల రూపాయలు, అంటే డ్యూటీపై ఉండి ఎక్స్గ్రేషియా లభిస్తే. ఇక ముప్పై ఐదు లక్షల రూపాయలు కూడా లభిస్తాయి రక్త సంబంధీకులకు లేదా దగ్గరి వారసత్వం ఉన్న వాళ్ళకి. అది కూడా ఎప్పుడు అంటే సిఐఓపిఎస్ అంటారు, అంటే విధులు నిర్వర్తిస్తుండగా ప్రాణాలు కోల్పోయినప్పుడు. ఇక యుద్ధంలో అమరులయ్యారనుకోండి నలభై ఐదు లక్షల రూపాయలు. సో ఇక్కడ రాహుల్ గాంధీ చెప్పిన వివరాలన్నీ కూడా అబద్ధం. మూడో అబద్ధం ఏంటంటే జీతము బకాయిలకు సంబంధించి రాహుల్ గాంధీ ఏమంటున్నారు? అగ్నివీరులకు నాలుగు సంవత్సరాల వరకు జీతం బకాయిలను పొందుతారు, అయితే సాధారణ జవాన్లు పదవీ విరమణ వరకు అంటే ఫిఫ్టీన్ ప్లస్ ఇయర్స్ వరకు పొందుతారు. కానీ వాస్తవం ఏంటంటే రెగ్యులర్ జవాన్ల ఎన్ఓకే అంటే రక్త సంబంధీకులు లేదా చట్టబద్ధమైన వారసులకు జీతం బకాయిలు చెల్లించే విధానమే లేదు. ఇక పదిహేను సంవత్సరాల చెల్లింపు ఊసే లేదు. ఇక ఫోర్త్ వన్ ఏంటంటే కుటుంబ పెన్షన్ విషయం. ఇందులో రాహుల్ గాంధీ ఏం చెప్పారంటే అగ్నివీరులకు పెన్షన్ సౌకర్యం లేదు, అయితే సాధారణ జవాన్లు జీతంలో వంద శాతం పెన్షన్ పొందుతారు అని. వాస్తవం ఏంటి అంటే సాధారణ జవాన్లు మీన్స్ ఎన్ఓకే ఏదైతే ఉందో రక్త సంబంధీకులకు లేదా చట్టబద్ధమైన వారసులకు ఈ సాధారణ కుటుంబ పెన్షన్ చివరి వేతనంలో యాభై శాతం పది సంవత్సరాల పాటు, ఆ తర్వాత ముప్పై శాతం. విధి నిర్వహణలో మరణించినందుకు ప్రత్యేక కుటుంబ పెన్షన్ చివరి వేతనంలో అరవై శాతం మరియు ఆపరేషన్స్లో మరణించినప్పుడు సరళీకృత కుటుంబ పెన్షన్ అందుకుంటారు. చివరి చెల్లింపులో వంద శాతం ఉంటుంది. గ్రాట్యుటీ విషయంలో కూడా ఇలాగే చెప్పారు. రాహుల్ గాంధీ ఏమన్నారు? సాధారణ జవాన్లు ఇరవై లక్షల రూపాయల వరకు గ్రాట్యుటీని పొందుతారు అని, కానీ అగ్నివీరులు అటువంటి గ్రాట్యుటీకి అర్హులు కారు అని చెప్పి. నిజం ఏంటంటే రెగ్యులర్ జవాన్ల గ్రాట్యుటీ అనేది వారు చివరిగా డ్రా చేసిన జీతం మీద ఆధారపడి ఉంటుంది.
ఇక జేసీఓ స్థాయిలో పది నుంచి పన్నెండు లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఇక్కడ మనం పరిగణించాల్సిన విషయాలు ఏంటి అంటే, సేవ నుండి విరమణ అయినప్పుడు అగ్నివీరులకు పది లక్షల నాలుగు వేల రూపాయలు సేవానిధి ప్యాకేజీ కింద అందుకుంటారు. వ్యక్తిగత కాంట్రిబ్యూషన్ ఐదు లక్షల రెండు వేల రూపాయలతో పాటుగా ప్రభుత్వం ద్వారా మిగతా మొత్తం కూడా ఇస్తున్నారు, దానిపై వచ్చేటటువంటి వడ్డీతో కలిపి. రెండోది, రెగ్యులర్ క్యాడర్లోకి నియామకాలు అగ్నివీరుల నుంచి కూడా జరుగుతాయి. వాళ్ళలో ఉన్నటువంటి మెరిట్ని బట్టి తీసుకుంటారు. నాలుగు సంవత్సరాల కాలం పూర్తయిన తర్వాత అగ్నివీరుల నైపుణ్యం రెండు స్థాయిలు పెరుగుతుంది. సైనికులకు లభించే ప్రయోజనాలను తప్పుగా చిత్రీకరించడం, అనవసర రాజకీయాల వల్ల సైనికుల మనోధైర్యం దెబ్బతినే ప్రమాదం ఉంది. భవిష్యత్తులో ఈ పథకంలో చేరాలనుకున్న వ్యక్తులు కూడా ఈ వ్యాఖ్యల ద్వారా ప్రతికూలంగా ప్రభావితమవుతారు. దేశ భద్రతకు ఈ రెండు పరిణామాలు కూడా హానికరం. మీడియా నివేదికల ప్రకారం వివిధ మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, కార్పొరేట్ రంగం వారు అగ్నివీరుల నాలుగేళ్ల కాలం తర్వాత వారిని ఉద్యోగాల్లోకి తీసుకుంటామని హామీ ఇచ్చాయి. సాయుధ దళాల పట్ల ఉద్దేశపూర్వకంగా చేసిన ఈ ఆరోపణలు, అలాగే తప్పుదారి పట్టించే పోస్టుకి మీరు క్షమాపణలు చెబుతారని ఆశిస్తున్నాము అని ఏకంగా ఇండియన్ ఆర్మీ ఒక పోస్ట్ పెట్టడం అనేది నాకు తెలిసి చరిత్రలో మొదటిసారి. అంటే రాజకీయాల్లోకి ఆర్మీని లాగటం, వారిని నిందితులుగానో లేకపోతే వారు తప్పు చేస్తున్న వాళ్ళగానో చూపించటం, ఎక్కువ తక్కువ చేయటం అనేది మొదటిసారి జరిగింది. దీంతో పాటుగా రాహుల్ గాంధీ ఈ మధ్యనే ఒక వీడియో చేయడం జరిగింది. అందులో ఆయన ఒక ఇంటికి విజిట్ చేశారు. అంటే అగ్నివీరుల్లో అమరుడైపోయినటువంటి ఒక కుటుంబం అది. సో ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి మీకు ఎక్స్గ్రేషియా వచ్చిందా, వాళ్ళు చెప్తున్నారు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఉందని, మీకు వచ్చిందా అంటే వాళ్ళు మరి దేనికి ప్రభావితం అయ్యారో రాలేదని చెప్పారు. కట్ చేస్తే రెండోసారి మీడియా వెళ్తే వచ్చింది మాకు డబ్బులు అని చెప్పారు. దీని మీద కూడా ఆర్మీ డీటెయిల్గా పోస్ట్ పెట్టింది. వారికి అందాల్సినటువంటి కోటి అరవై ఐదు లక్షల రూపాయలు బీమా, ఎక్స్గ్రేషియా, ఇతరత్ర అన్నీ కలిపి వాటిల్లో తొంభై ఎనిమిది లక్షల రూపాయల పైచిలుకు ఆల్రెడీ అందజేయడం జరిగింది within span of three months. ఇంకా రానున్న సిక్స్ మంత్స్లో మిగతా అరవై ఐదు లక్షల రూపాయలు కూడా అందజేయబడతాయని. సో రాహుల్ గాంధీ కోటి రూపాయలు కాదు, కనీసం పది లక్షల రూపాయలు కూడా ఎక్స్గ్రేషియా లేదు అని ఫస్ట్ ఎలిగేషన్ వేశారు. ఇప్పుడు చూసుకుంటే కోటి అరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆ బాధిత కుటుంబానికి లేదా అమరులైపోయినటువంటి ఆ జవాను కుటుంబానికి అందుతూ ఉన్నాయి, అగ్నివీరుడి కుటుంబానికి. దీనిపైన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడుతుందో తెలుసా? ఈ అరవై ఐదు లక్షల రూపాయలు ఏంటి, ఇది కొత్తగా ఎక్కడి నుంచి వచ్చింది, ఇంతెందుకు ఇస్తున్నారు అంటారు. అసలు వీళ్ళకి ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ ఇవ్వలేదన్నారు, ఇస్తే ఇంతెందుకు ఇస్తున్నారు అంటున్నారు. రకరకాల స్కీములు ఉంటాయి, అందులో ఎక్స్గ్రేషియా ఉంటుంది, బీమా ఉంటాయి, ఇన్సూరెన్స్లు ఉంటాయి. వీటన్నింటినీ కలిపితే కోటి అరవై ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఆ అగ్నివీరుడి యొక్క కుటుంబానికి చేరుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా ఈ అగ్నిపథ్ స్కీమ్ ద్వారా దేశానికి లేదా అందులో జాయిన్ అయినటువంటి ఆ సభ్యులకి నష్టం లేదని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.